చెప్పండి సార్.
అదే మీరు విజయవాడ వచ్చారండి, ఎవరో ఫోన్ చేశాను సార్. అక్కడికి వద్దామని.
లేదు నాన్న.
విజయవాడ వచ్చారని ఎవరో అన్నారు ఇక్కడ. మేము ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గర ఒక ఆఫీస్కి వస్తే.
ఉమ్, నెల రోజులైంది నేను ఆ, తిరుపతి నుంచి బయలుదేరి మళ్ళీ ఇవాళే వచ్చాను.
ఆ, ఓకే ఓకే.
ఉమ్,
అ- అందుకే ఫోన్ చేస్తే మీరు ఎవరితో మాట్లాడుతున్నారులే అని ఇంకా మేము ఉండిపోయాం సార్.
ఆ,
మీరు విజయవాడ వచ్చారేమో కలుద్దామని ఫోన్ చేసినాం సార్, అంతే సార్, ఏం లేదు సార్.
ఆ. ఏమన్నా చెప్పాలా నాతో?
ఆ, ఏం లేదు సార్, మీరు విజయవాడ వచ్చారన్నారు, ఆ, కలుద్దారని వద్దారని అనుకున్నాము, అందుకే ఫోన్ చేసినాం సార్, ఏం లేదు సార్.
ఉమ్. ఎవరు చెప్పారు నేను వచ్చాను?
ఇక్కడ ఇక్కడ విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర మనది ఒక ఆఫీస్ ఒకటి ఉండింది సార్. ఇక్కడ పాంప్లెట్లు అయ్యి మేము ప్రింటింగ్ వాళ్ళం అనమాట.
ఆహా, ఆహా, ఏ పాంప్లెట్ అని ప్రింట్ చేస్తారా?
ఆహా, అట్లా కాదు సార్, మీరు వచ్చారంటే చూద్దామని అంతే.
కాదు కాదు, అది సరే.
ఉమ్, సార్. ఆ, ఏమైనా ప్రింట్ చేస్తాం సార్.
ఇది ఇది ఏ పా ఉహుం. అయితే మాకు పనికి వస్తుంది కదా అని.
ఆ, ఆ, ఏమన్నా డిజైన్ ఉంటే పెట్టండి సార్, ప్రింట్ చేసి పార్సిల్ వేస్తాం మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి.
ఓకే ఓకే.
మధ్యలో మధ్యలో వీళ్ళు కమిషన్ ఏముండదు సార్, డైరెక్ట్ మాది ప్రింటింగ్ ప్రెస్సే.
ఉహుం.
మీకు పేపర్ కాస్ట్ ప్రింటింగ్ కాస్టే పడుతుంది అంతే.
అయితే నేను ఒక మన మన ఏకాదశి పేపర్ ఉంటుంది కదా,
వాల్ పోర్షన్. ఆ, ఆ, సార్.
దాని పీడిఎఫ్ పెడతాను.
ఆ, పెట్టండి సార్.
పదివేలకి ఎంత అవుద్దో చెప్పు.
అలాగే సార్. నాకు సైజు చెప్తే మనకి dummy పోర్షనా twenty thirty వేయాలా?
A four A four A four A four colour.
A four A four sir. Ninety G S M వేద్దామా?
ఉమ్,
మందం నైంటీ జిఎస్ఎం వేద్దామా?
ఉమ్,
ఓకే సార్, పదివేల.
ఉమ్.
అలాగే సార్, నేను పంపిస్తాను రేటు.
నేను నీకు పెడతాను, ఎంత ఏంటి పెట్టు.
అలాగే సార్, పెడతాను సార్. మీ ప్రింటింగ్ సంబంధించి ప్రింటింగ్ కానీ ఆడియో కానీ వీడియో ఎడిటింగ్ కానీ సంబంధించి ఏమున్నా కానీ మీకు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్కి ఎల్ఈడి స్క్రీన్లు కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి సార్.
నన్ను నా ఓ వెరీ గుడ్. మీరు మీ office Benz circle.
ఆ, మన దగ్గరే సార్, మొగలరాజపురం ఆఫీసు. మేము అంటే నేను పని మీద వెళ్ళాను అక్కడికి Benz
Okay okay, Mogalrajapuram. Okay okay.
Mogalrajapuram sir.
మొగలరాజపురంలో ఎక్కడ?
P B Siddhartha college idea ఉందా సార్?
ఆ, తెలుసుగా, మాకేం తెలుసు.
ఆ, ఆ, దాని పక్కనే సార్.
ఉమ్, అక్కడే మన గోకులు జిరాక్స్ అని ఉంటుంది మన ఇస్కాన్ వాళ్ళది.
ఆ, ఆ, గోకుల్ జిరాక్స్ ఐడియా ఉందా సార్ మీకు?
వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు కదా మాకు.
బాగా తెలిసిన వాళ్ళ సార్?
ఉమ్.
ఓకే.